Hi friends, మొత్తం తడుచుకుంది. ఈ ఫ్రెండ్స్ కేజీకి
ఏంటి
8 చేపలు వచ్చినాయి ఫ్రెండ్స్.
కేజీన్నరకి.
కేజీన్నరకి. ఈ మా ఊరు చేరలో ఏం చేపలు పోసారు, ఏం చేపలు మేతేసారు. మా నాన్న తేవద్దంటే తెచ్చిండు. ఇది పద్ధతేనా?
ఇవాళ చిన్న వాళ్ళు వేసారట్టుంది.
ఇద్దరు కలిసి రుద్దుతున్నారు. చిన్న అదే చిన్న వాళ్ళు అయితే పెద్ద.
మొన్న బాగుంది అంటే ఒకటి కేజీన్నర ఉందంట మొన్న.
పెద్ద చేప పట్టే వాళ్ళు ఉంటది, చిన్న చేప పట్టే వాళ్ళు ఉంటది.
మన తోట తెచ్చుకోలేము మొన్న.
అవునా? చిన్న చేప పట్టే వాళ్ళు కూడా ఉంటుంది అత్తయ్య.
పెద్ద చేపలు పట్టే వాళ్ళు ఉంటది, పరకలు పట్టే వాళ్ళు ఉంటది.
అచ్చం పరకలు పట్టే వాళ్ళు కూడా ఉంటుందంట.
ఇది చిన్న చేపలు పట్టే వాళ్ళు ఉంటుంది.
అదే అన్నా నేను, అంటే చిన్న చేపలు పట్టేదైనా పెద్ద పడాలి, పడలేదు లేవు అసలు. అవి
వస్తున్నాయి.
అదే చిన్నదే అట్టట్ట పడితేనా?
వాళ్ళే కావాలని వేసారు, ఎట్టాగ మన ఊరోళ్ళు తింటారని దొరక్క చేపలు కొట్టడం కాడ ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఈ మా చేరలో చేపలు అన్నమాట.
అందుకే బాగున్నాయి.
వాళ్ళు తట్టలు అసలు తీసుకోవట్లేదు.
ఎందుకు మరి ఊళ్ళో వాళ్ళు కొంటారా?
ఊళ్ళు
ఒక చేప కేజీన్నర 2 కేజీలు ఉండాలి ఈ చేపలు.
ఇప్పుడు వాళ్ళు కొనపోతే వాళ్ళకి లాస్ కాదు మరి, చచ్చిపోతే.
బాగా మన ఊళ్ళో ఉన్నారుగా, వచ్చిన మంది ఉన్నారంట వీటికే.
నేను పోయి వచ్చిండు.
చూసాను నేను.
మా చాలా మంది వస్తున్నారు పోతున్నారంట చేపల కాడికి.
ఏ నీ అయితే అసలు చూస్తే వద్దని చెబుతున్నావు.
ఏమో మరి కేజీకి అన్ని దూకితే రుద్దడం ఇబ్బంది. మన పిల్లగాడికి ముళ్ళు మొక్కలు ఉంటాయి,
ఎందుకుంటాయా ఎట్టుకుంటే ఏం పోయింది?
రుసుంటాయి, పులుసు రుసి ఉంటుంది.
రుచి ఉంటుంది పులుసు, చిన్న చేపలు రుచి ఉంటుంది.
ఉండదు, పాడు ఉండదు.
జీడి తగిలితే ఏం పాడు, ఎంతమంది చూస్తారు.
ఈ చేపలు కాదు, చిన్న చేప రుచి ఉంటది, ఈ చేపలకు కాదు.
తినోళ్ళు
ఏం కాదు,
తినోళ్ళు వస్తే జిట్టు.
తినేటప్పుడు వస్తే.
ఆహా,
ఆ పెన్నాది ఎంతగా అట్టుంది.
ఓ నువ్వు తినవా అత్తయ్య?
నువ్వు లావు చేప ఇచ్చినది ఎందో.
అయ్యా, చేప పడితే ముక్క కూర.
అసలు అత్తయ్య భలే మంచి పని అది.
నీసు కూడా తిందంటగా.
తినకపోవటమే.
కోడిగుడ్డు కూడా
తిన్నోళ్ళే మర్చిపోలేకపోతున్నారు.
మన మా ఇంటి పెట్టిన చేపల ముక్కలు అట్ట ఉండాలి చేపలు. ఇంత ఇంతలా ఉంది ఒక్కొక్క ముక్క, ఒక్క ముక్కకే సరిపోయింది తినడానికి.
మరి మీరు పాలేరు చెరువు
భలేగా ఉన్నాయి చేపలు అవి. ముళ్ళు కూడా లేవు అసలు.
ఊళ్ళో చెరువా పాలే చెరువు
ఏం మరి మా అమ్మ తీసుకుంది.
సిరిపార ఫంక్షన్ వస్తే పోదాం ఒకసారి. ఎప్పుడు
మీరని చేయండి రాదని పోయి ఫంక్షన్ హాల్ ఎవరిదన్నా రావణ బిడ్డ పెళ్లి చేయండి ఇద్దరు కలిసి.
రామ్మూర్తి బిడ్డ పుట్టింటికి పోదాం అంటారు, చెప్తే పోదాం. ఇంకొకసారి పోదాం.
మీరిద్దరు చేయండి ఫంక్షన్ అంటారు నా పోవడం కోసం.
ఎందుకు పోతాం ఇంకా ఊరికే?
మీరు కూడా అన్నారు.
పోకూడదు.
ఏ అటు ఎందుకు పోతాం అన్నయ్య? ఇంకేదో పెళ్ళికైతే పోతాం, చేతకాటంలో.
రోనవాడు వచ్చిన వరకు ఉండాలి. ఇప్పుడు ఆకలి అవుతుంది కదా నాకు, దమ్ము ఉండు నువ్వు.
ఉండు, నువ్వు తినా?
మరి నేను అన్నం నువ్వు ఉండు, కూర ఉంటే నేను తింటా నేను.
ఈ సకలం చేపల కోసం తాగదు పెట్టొచ్చు నువ్వు.
సకలం చేపలేమో ఒకరే చేపలేగా.
చేపలు అమ్ముతా చేపలే. ఏం కూర అంటే చేపల కూర, చిన్న చేపల కూర అనవుగా.
చేపలు చిన్న పెద్ద అనంగా.
మొన్న బాగున్నాయంట చేపలు, నీ అట్టే ఉంటాయి అనుకున్నా.
దమ్ములు కానీ ఆకలి అవుతుంది.
నువ్వు రుద్దు.